ఆహాహాహా, శత్రువుల ఆర్తనాదాలు ఎంత శ్రవణానందకరంగా ఉన్నాయి. చేసుకున్నోడికి చేసుకున్నంత. కర్మ రిటర్న్స్ అంటే ఇదేనేమో. మిత్రులారా, మీకు గుర్తుందా?
విస్ఫోటనం కళ్ళు మూసి తెరిచేంతలో పెను విషాదం జరిగిపోయింది. ఉగ్రఘాతుకం 40 మంది జవాన్లను బలి తీసుకుంది.
ఫిబ్రవరి 14, 2019 మధ్యాహ్నం 3:15 జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదులు చెలరేగిపోయారు. అదను చూసి దొంగ దెబ్బ కొట్టారు. జవాన్లే లక్ష్యంగా రక్తపుటేర్లు పారించారు. ఏం జరిగిందో తెలుసుకునేలోపే ఘోరం జరిగిపోయింది. యావత్ భారతమంతా ఉలిక్కిపడింది. 2016లో యూరి ఉగ్రదాడి తర్వాత అంతకు మించిన మారణహోమం సృష్టించారు. 78 వాహనాల్లో 2500 మందికి పైగా సిఆర్పీఎఫ్ జవాన్లతో వెళ్తున్న కాన్వాయ్పై పుల్వామా జిల్లా అవంతి
2019 పుల్వామాలో సిఆర్పిఎఫ్ జవాన్లు వాహనంలో జమ్మూ శ్రీనగర్ హైవేలో వెళ్తుంటే ఆ వాహనాన్ని పాకిస్తాన్కి చెందినటువంటి జైషే మహమ్మద్ టెర్రరిస్ట్ గ్రూప్ అటాక్ చేసింది. మన భారత వీర జవాన్లు 40 మంది చనిపోవడానికి కారణమైంది కదా. ఆ రోజు నుంచి పాకిస్తాన్ దీనికి వడ్డీ చెల్లిస్తూనే ఉంది. దీని తర్వాత భారతదేశం సర్జికల్ స్ట్రైక్ చేసింది. నేరుగా పాకిస్తాన్లోకి వెళ్ళి కూడా బాలాకోట్లో ఉన్నటువంటి లష్కర్ తోయిబా టెర్రరిస్టుల క్యాంపు మీద దాడి చేసింది.
जैसे ही ये सैटेलाइट इमेजेस पहुंचती है, वैसे ही भारत में 1971 से लेके अभी तक की सबसे बड़ी एयर स्ट्राइक की तैयारी शुरू हो जाती है। दोस्तों, हम और किसी की नहीं बल्कि वही बालाकोट स्ट्राइक की बात कर रहे हैं जिसने पाकिस्तान और वहां मौजूद जैश ए मोहम्मद के ठिकानों को राख में मिलाकर रख दिया था। और
ఆ తర్వాత నుంచి భారత వ్యతిరేకుల్ని అన్నోన్ మ్యాన్స్, కొంతమంది ముసుగు వీరులు ఎక్కడ పడితే అక్కడ లేపేస్తూ ఉండారు. ఇంగ్లాండ్లో కావచ్చు, కెనడాలో కావచ్చు, పాకిస్తాన్లో కావచ్చు, ఎక్కడైనా సరే దొరికిన వారిని దొరికినట్లుగా టెర్రరిస్టుల్ని లేపేస్తూ ఉండారు. చేసిన దానికి పాకిస్తాన్ వడ్డీలు ఈఎంఐలు కడుతూనే ఉంది ఇప్పటి వరకు. తాజాగా డబుల్ పుల్వామా అయింది. తాజాగా బలూచి లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఈ వారంలో రెండోసారి పాకిస్తాన్కి చెందినటువంటి జవాన్ల కాన్వాయ్ మీద బలూచి లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఒక పేలుడు పదార్థం నిండి ఉన్నటువంటి ఒక ట్రక్కును తీసుకెళ్ళి ఈ కాన్వాయ్లోని వాహనాన్ని ఢీకొట్టారు. సుమారుగా 90 మంది జవాన్లు చనిపోయారు. బస్సు మాత్రం పూర్తిగా తగలబడిపోయింది. ఇంకో బస్సు తుక్కు తుక్కయింది. మూడో బస్సు పాక్షికంగా దెబ్బతిన్నది.
పరిస్థితి మాత్రం 90 మంది పాకిస్తాన్ సైనికులు హతమయ్యారని బలూచీ సాయుధ వీరులు చెప్తున్నారు. ఈ సంఘటన బలూచీ రాజధాని కొట్టా నుంచి 140 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నుష్నీ పట్టణం దగ్గర జరిగింది. గత 4 రోజుల క్రితం పాస్ దగ్గర రైలుని హైజాక్ చేసి దాదాపుగా 215 మంది పాకిస్తాన్ ఆర్మీ జవాన్లను హతం చేసినటువంటి బలూచీ వీరులు వారం తిరగకుండానే పుల్వామా దాడి ఎలా జరిగిందో సరిగ్గా అదే విధంగా డబల్ పుల్వామా దాడి చేశారు. పాకిస్తాన్ మాత్రం దాడి జరిగిన మాట వాస్తవం, బస్సు తగలబడిపోయిన మాట వాస్తవం, ఇంకో బస్సు తుక్కు తుక్కు అవడం కూడా వాస్తవమే. కానీ చనిపోయింది మాత్రం ఇద్దరు లేక ముగ్గురు, మొత్తం మీద 7 జవాన్లు మాత్రం చనిపోయారు అని చెప్తున్నారు. బలూచీ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు మాత్రం ఎవరైతే చనిపోయారో వీళ్ళ జాబితా పేర్లతో సహా మొత్తం వివరాలు ఇస్తాము అని వాళ్ళు ఇస్తున్నారు. పుల్వామా ఘటనలో 45 మంది మన భారత వీరులు వీరమరణం పొందితే అక్కడ మాత్రం 90 మంది డబల్ పుల్వామా ఘటన జరిగింది. ఒక పక్కన ముసుగు వీరులు అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులను లేపేస్తుంటే ఇక్కడ బలూచీ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని, చైనా వాళ్ళని లేపేస్తున్నారు. ఈ డబల్ ధమాకా గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హో భారత్.
ఎంతో కష్టపడి చేస్తున్నాం కదండి. Please like, share and subscribe.